Hi friends, welcome back to our channel Ismart Uma talks. రేపు మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. 2025వ సంవత్సరం మనకు వచ్చేసింది అనమాట. రేపు మీరు ఒక్క రూపాయి బిళ్ళతోటి ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకు సంవత్సరం మొత్తం కూడా తిరుగుండదనమాట. అంటే నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. ఆ సంవత్సరం మొత్తం కూడా డబ్బుకు ఎటువంటి లోటు అనేది లేకుండా మీకు విపరీతంగా కలిసి రావటం కోసం ఈ రూపాయి బిళ్ళతో చేసేటటువంటి పరిహారం అనేది మీకు అద్భుతంగా రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. ఇక్కడ రూపాయి బిళ్ళ అనేది మనం ఎందుకు చెప్పుకున్నాము అని అంటే, మనకి రేపు జనవరి 1, అలాగే ఈ రూపాయి కూడా ఫస్ట్ ఒక రూపాయి అనమాట. అంటే ఏదైనా సరే మనకి తారీఖులైనా సంపాదనైనా ఏదైనా సరే ఒకటితో మొదలవ్వాల్సిందే. అటువంటి ఆ 1వ తారీఖున మీరు ఈ ఒక్క రూపాయి బిళ్ళతోటి ఈ పరిహారం కనుక చేస్తే ఇక మీరు సంవత్సరం మొత్తం కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. మీరు ఎప్పుడూ కూడా ఊహించని అటువంటి డబ్బును చూసి మీరు సంతోషపడటం అనేది జరిగిద్దనమాట. ఎంతమంది ఎన్ని కోట్లు సంపాదించినా సరే వాళ్ళకి ఒక రూపాయి నుంచే వాళ్ళ సంపాదన అనేది మొదలవుతుంది. కోటి రూపాయలు ఉన్నా సరే అందులో ఒక్క రూపాయి తగ్గినా సరే ఆ కోటికి అనేది విలువ ఉండదు. కాబట్టి ఆ రూపాయి అనేది అంత విలువైనదనమాట. ఒక్క మాటలో మీకు చెప్పాలి అని అంటే, మీరు పట్టిందల్లా బంగారం అవటానికి, మీకు జీవితంలో డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి కూడా దూసుకురావటానికి, అష్టైశ్వర్యాలతో మీరు సంతోషంగా ఉండటానికి, 4 తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది మీ సొంతం అవటానికి, ఈ సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి అప్పుల సమస్యలు కానీ, డబ్బుకు సంబంధించిన సమస్యలు కానీ, లోటు అనేది లేకుండా, అంటే ఇన్నాళ్ళ నుంచి కూడా కాస్త కూస్తో లోటు అనేది ఎవరికైనా ఉంటుందన్నమాట. అటువంటి లోటు అనేది ఈ కొత్త సంవత్సరంలో కూడా మనకు లేకుండా హ్యాపీగా, అసలు డబ్బుకి కరువు, ఇంత కరువు పడ్డోళ్ళు మనకేంటి ఇలా కలిసి వస్తుందా, ఆ కరువు అనేది అంతటితో పోయిందా అని చెప్పి మీరే ఆశ్చర్యపడేంతగా ఈ రూపాయి బిళ్ళతో చేసేటటువంటి పరిహారం మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్దనమాట. కాబట్టి రేపు అందరూ, అంటే ఈరోజు నైట్ వచ్చేటప్పటికి అందరు కేకులు కట్ చేసుకోవటం, ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా మీరు ఏ సెలబ్రేషన్స్ చేసుకున్నా రేపు మాత్రం జనవరి 1 కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అందరూ దీపారాధన చేసుకుంటారు. మీరు ఉదయం చేసుకున్నా, ఉదయం చేసుకోవటానికి కుదరకపోతే సాయంత్రం చేసుకున్నా, అంటే సంధ్యా సమయంలో కూడా చేసుకుంటారు కదా, అట్లా ఎప్పుడు చేసుకున్నా సరే ఈ రూపాయి బిళ్ళతో పరిహారం మాత్రం చేయటం అస్సలు మర్చిపోవద్దు. దీనికి మన రూపాయి, మన దగ్గర ఉండే రూపాయి, దీనికి ఖర్చుతో మీకు పని ఏమీ లేదు. మీరు ఎన్ని ఖర్చు చేసుకున్నా అలాంటి సంతోషాలు, అంటే మనం ఎట్లా ఈ సంతోషాలు శాశ్వతంగా చేసుకోవటానికి సంవత్సరం మొత్తం కూడా ఇలాగే సంతోషంతో మన కుటుంబం ఉండటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది.
చక్కగా మీరేం చేస్తారంటే ఉదయాన్నే లేచి రేపు మాత్రం అందరూ తలస్నానం చేసేసేయండి. తలస్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఇల్లును శుభ్రం చేసుకొని ఇల్లు తుడుచుకునేటటువంటి నీళ్ళల్లో కూడా కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని ఇల్లు తుడుచుకుంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి ఆ దరిద్రం మొత్తం కూడా శుభ్రంగా వెళ్ళిపోయింది. ఇంకా ఆ సంవత్సరంతో వెళ్ళిపోయింది అనమాట. కొత్త సంవత్సరంలో మనకేంటి ఇంట్లో అంతా మంచిగా మనకు లక్ష్మీదేవి తిరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అట్లా చక్కగా తుడిచేసి తలస్నానాలు చేసేసి ఇంట్లో పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా చక్కగా తలస్నానం చేసేసి మంచిగా కొత్త బట్టలు వేసుకోండి. ఎవరికి ఉన్నంతలో వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగ్గట్లుగా వేలకు వేలు ఖర్చు పెట్టాల్సినటువంటి పని లేదు. చాలామంది కూడా తెలియక ఏంటంటే బట్టలకు విపరీతంగా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేసుకోవద్దు. బట్టలు మనం ఎంత ఖర్చు పెట్టి చేసుకున్నా కూడా కొన్నాళ్ళకి అవి పాతబడిపోతాయి. కాబట్టి ఏదైనా సరే మరీ మరీ అతిగా ఖర్చు చేయకుండా బట్టలకు సంబంధించి, ఎందుకంటే చాలా చాలా అవసరాలు అనేవి ఉంటాయి. ఏంటంటే సరదాగా వేసుకొని 4-5 సార్లు వేసుకుంటే పాతబడిపోయే బట్టలు కాబట్టి వాటికి చూసుకొని మీరు ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకుంటే మనకు సేవింగ్స్ వల్ల మీరు అనుకున్నటువంటి టార్గెట్స్ రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మంచిగా సంపాదించడానికి అప్పులు అవ్వాల్సినటువంటి పరిస్థితి రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్లే మనం చిన్న చిన్నగా సరదాగా చేసేటటువంటి ఖర్చులే రేపు మనకు సమస్యలుగా మారుతాయి అన్నమాట. అప్పుడు ఎంత ఇబ్బంది పడ్డా కూడా ఎవ్వరూ సహాయం చేయరు. అది కూడా మీరు గమనించుకోండి. అట్లా చేసేసుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. చక్కగా ఇంట్లో దీపారాధన చేసేసుకొని మర్చిపోకుండా ఆ దీపారాధనలో మీరేం చేస్తారు అని అంటే ఒక్క రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను ఏం చేస్తారంటే శుభ్రంగా క్లీన్ చేయండి. ఎందుకు అని అంటే ఎన్ని చేతుల్లో మారి వస్తుంది కాబట్టి. అలా కాకుండా చక్కగా కడిగితే ఏంటంటే దీనికి ఉన్నటువంటి ఏదన్నా దోషం ఉన్నా మంచోళ్ళు పట్టుకోవచ్చు, చెడ్డోళ్ళు అంటే రకరకాల పరిస్థితులను బట్టి పట్టుకోవచ్చు. అటువంటి దోషాలు ఏమన్నా ఉన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఆ రూపాయి బిళ్ళను శుభ్రంగా క్లీన్ చేసేసి ఆ రూపాయి బిళ్ళకు మీరేం చేస్తారంటే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ ఆ రూపాయి బిళ్ళకు పెట్టేసేయండి. అలా పెట్టేసిన తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ అక్కడ పెట్టేసేసి దాని మీద ఈ రూపాయి బిళ్ళ పసుపు కుంకుమ పెట్టేసేసి ఆ రూపాయి బిళ్ళ అక్కడ పెట్టేసేసి దానితో పాటుగా 2 లవంగాలు, ఇట్లా 2 పువ్వు ఉన్నటువంటి లవంగాలు, ఇలా పువ్వు ఉన్నటువంటి లవంగాలు 2 లవంగాలు తీసుకొని ఈ లవంగాలు కూడా ఈ రూపాయి బిళ్ళ దగ్గర పెట్టేసేసేయండి. అంటే ఆ వైట్ పేపర్లో వచ్చేటప్పటికి రూపాయి బిళ్ళ 2 లవంగాలు, రూపాయి బిళ్ళ కొంచెం పసుపు కొంచెం కొంచెం కుంకుమ పెట్టేసేసి 2 లవంగాలు పెట్టేసేసి ఆ రూపాయి బిళ్ళకు మీరేం చేస్తారు, చక్కగా మీరు పూజ చేసుకున్న తర్వాత అక్షింతలు వేసుకుంటారు కదా, ఆ అక్షింతలు కూడా ఆ రూపాయి బిళ్ళ మీద పెట్టి వేసేసి మీరు కోరుకుంటారు కదా, మీకు ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలన్నీ చెప్పుకొని ఆ దేవుడికి దండం పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా ఎన్ని కోరికలు ఉన్నా సరే డబ్బు అనేది ముఖ్యం. మనిషి లేచిన దగ్గర నుంచి పనుకునే వరకు, తాగే నీటి దగ్గర నుంచి తినే తిండి వరకు ప్రతి దానికి డబ్బు అవసరమే. అటువంటి డబ్బు గురించి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కాబట్టి ఆ డబ్బు కోరుకోండి. మాకు సంతోషంగా ఉండాలి ఈ సంవత్సరం మొత్తం కూడా, మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడుపుకోవాలి. ఎందుకంటే ఇబ్బందులతో జరగటం వేరు, ఇబ్బందులు లేకుండా జరగటం వేరు. అలాంటి ఇబ్బందులు లేకుండా మేము సంవత్సరం అంతా సంతోషంగా మాకు డబ్బు అందేలా చూడు స్వామి, మాకు బాగా కలిసి రావాలి, మా సంపాదన రెట్టింపు కావాలి, మేము పోయిన సంవత్సరంలో కల్లా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సంపాదన చూడాలి. ఇట్లా మీరు బంగారం కొనుక్కోవాలన్నా, భూములు కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇట్లా బండి కానీ కారు కానీ ఇట్లా రకరకాల కోరికలు ఉంటాయి. అప్పు అనేది లేకుండా ఇలా మా కోరికలన్నీ తీరాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలని చెప్పేసేసి ఇట్లా మీకు ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక చక్కగా చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళ 2 లవంగాలు అక్షింతలు అవి వేశారు, కొంచెం పూలు అవి కూడా వేసేసి మీరు సాంబ్రాణి వేసేటప్పుడు హారతి ఇస్తారు కదా, హారతి ఇచ్చేటప్పుడు అక్కడ ఆ రూపాయి బిళ్ళకి కూడా చక్కగా హారతి ఇచ్చేసేయండి. హారతి ఇచ్చేసేసి ఇక మీరు తర్వాత ఏం చేస్తారు, కాసేపు వదిలేసేయండి. అక్కడే వదిలేసేసి ఆ రూపాయి బిళ్ళని అంటే పేపర్లో ఉంచారు కదా, అక్కడే వదిలేసేసి తర్వాత ఒక గంట అట్లా ఉన్న తర్వాత, రేపు 1వ తారీఖు అట్లా ఉన్న తర్వాత ఇది వచ్చేటప్పటికి మీరు ఇదేంటి ఇది తెలుసు కదా మీకు, కలరా ఉండలు అంటారు తెలుసు కదా. ఈ ఇంట్లో బీరువాలో బట్టల్లో పెట్టుకుంటూ ఉంటారు, మనకు మంచి స్మెల్ రావటానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. అంటే బట్టలు పాడైపోకుండా ఉండటానికి ఇట్లా ఉంటాయి కదా. అట్లా పెట్టేసేసి తర్వాత మీరేం చేస్తారు, ఆ వైట్ పేపర్ని తీసేసుకొని పూలు మాత్రం ఏమన్నా ఉంటే తీసేసేయండి. అక్షంతల వల్ల వాటి వల్ల మనకి ఇబ్బంది ఏమీ లేదు. అట్లా ఉంచేసేసి మనకు మంచి సువాసన కొరకు మీకు సెంటు ఉంటే సెంట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం సెంటు రాసేయండి అక్కడ ఆ పేపర్కి, ఆ రూపాయి బిళ్ళకి అట్లా సెంటు రాసేసేయండి. ఇక్కడ లవంగాలు కూడా ఏంటి అని అంటే, లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి. లవంగాల వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. లవంగాలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్లే, లక్ష్మీదేవి రూపాలుగా చెప్పుకోవచ్చు లవంగాలను. లవంగాలు ఎక్కడుంటే అక్కడ డబ్బును ఆకర్షించడానికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి. కాబట్టి ఇక్కడ లవంగాలను తీసుకోవటం అనేది జరిగిందనమాట. ఇట్లా తీసేసుకొని తర్వాత ఆ పేపర్లో ఈ కలరా ఉండ కూడా పెట్టేసేసి, అది పేపర్ మీరు పొట్లంలాగా కట్టేసేసి దాన్ని మీరేం చేస్తారంటే మీ బీరువాలో మీరు డబ్బులు ఎక్కడైతే ఉంచుతారో ఆ ప్రదేశంలో పెట్టేసేయండి. అట్లా పెట్టేసేయండి. అట్లా పెట్టేసేసి ఆ రూపాయి బిళ్ళను మాత్రం మీరు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సంవత్సరం వల్ల కూడా తీయమాకండి. మరీ ఏదన్నా అవసరమై, ఒకవేళ ఏదన్నా అవసరమై చేసుకుంటే ఎప్పుడన్నా అవసర పరిస్థితిని బట్టి తీసుకోండి, కానీ తీసుకోవద్దు. ఎందుకంటే అట్లా మీరు డబ్బులు ఉంచే చోట ఆ పొట్లాన్ని చక్కగా వైట్ పేపర్లో కట్టేసేయండి. పేపర్ మీద పిచ్చి గీతలు అవి ఉండకుండా చూసుకోండి. అలా పెట్టేసేయటం వలన మీకు చూడండి, ఇక మీకు బీరువాలోకి డబ్బు రావటమే కానీ ఖర్చులు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి అనమాట. అంటే చాలా మందికి కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోతాయి. ఎంతసేపటికి బీరువాలో నుంచి తీయటమే కానీ పెడతాం అనేది ఉండదు. అట్లా కాకుండా బీరువాలోకి అంటే ధనాన్ని బాగా ఆకర్షించడానికి ఈ పరిహారం, ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే డబ్బును నాలుగు దిక్కుల నుంచి కూడా కలిసి రావటానికి, ఆ ఖర్చులు అనేవి కూడా అనవసరం ఖర్చులను తగ్గించి బీరువాలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉండేటట్లుగా చూడటానికి ఈ లవంగాలు అలాగే ఈ రూపాయి బిళ్ళ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తాయి అనమాట. ఈ కలరా ఉండ కూడా మంచి స్మెల్కి బాగా మంచిగా ఉంటుంది అనమాట. మనకు అవి పాడైపోకుండా బాగుంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పరిహారం చేసుకోండి. మీకు కుదిరితే ఉంచేసేయండి, సంవత్సరం అంతా అట్లా ఉంచుకున్నా పర్వాలేదు. లేదు మాకు అంటే ఏదన్నా పాడైపోయినట్లు కానీ నలిగినట్లు కానీ పిల్లలు ఎవరన్నా ఏదైనా తీసినా పర్వాలా, మనకు ఒక నెల రోజులున్నా పర్వాలా, ఆ జనవరి నెల మొత్తం ఉంచుకున్నా పర్వాలా, తర్వాత తీసేసినా పర్వాలా, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత మీరు తీసేసి ఏదన్నా హుండీలో, గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఏదన్నా హుండీలో వేసుకోవటం కానీ, లేకపోతే మీరు ఏదన్నా ప్రాపర్టీస్ కొనుక్కుంటే దాంట్లో ఈ రూపాయి కూడా యాడ్ చేయటం, ఇట్లా చేయటం వలన మీకు ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. చూడండి, ఎంత పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎందుకంటే కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది మనిషికి చాలా ముఖ్యం. కలుసుబాటు లేకుండా ఎంత కష్టపడ్డా కూడా ప్రయోజనం ఉండదు. అటువంటి కలుసుబాటు కోసం ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. రూపాయి ఏంటంటే మనల్ని నెంబర్ 1 పొజిషన్లో ఉంచుతుంది. ఇది మర్చిపోవద్దు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా యూస్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.